హాయ్ ఫ్రెండ్స్, మీ Sharadha talks.
Hi friends, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఇవాళ మా కమిటీ గణేష్కి పూజ చేయమని చెప్పారు. అయితే మేము ఇవాళ పూజ చేయడానికి పోతున్నాం. అక్కడ ప్రసాదం ఏమేమి అంటే చూపిస్తాను. శనగలది ఒక ప్రసాదము, ప్లస్ Pongal కూడా చేస్తున్నాం. Pongal Pongal కూడా ఎట్లా చేయాలి ఏందని చూపిస్తా. ఓకే రండి. పొంగల్కి అల్లం పీసులు తీసుకుంటున్నా, ఇవి కట్ చేసుకుందాం. ఇట్లా ఈ విధంగా చిన్న కట్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేస్తామో దాని తగ్గట్టు తీసుకోండి. అల్లం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి ఇవి కూడా చిన్న కట్ చేసుకుందాం. సో కడిగి పెట్టుకున్న కరివేపాకు.
ఈరోజు గణపతికి అయితే ఇవన్నీ ప్రసాదాలు అనుకుంటున్నామండి. అన్నీ అయినాక కూడా చూపిస్తాము. మినపవడ, శనగలు అయితే పోసుకు పెట్టాలి ఉడికినాక. మళ్ళీ తర్వాత ఇదేంది కిచిడి అంటే పొంగలి అంటారు. మళ్ళీ స్వీట్, ఫోర్ ఐటమ్స్. నాకు ఇట్లా పప్పు పప్పు మంచిగా అనిపిస్తుంది.
నేను Pongal కానీ రెడీ చేసుకున్నా, ఇక మా ఆమె మినపవడలు కూడా రెడీ చేయంటే అన్ని అందులోనే ఒక దగ్గర వేసుకున్నా. నేను ఒక పొంగలి ప్లస్ ఒక చిన్న స్వీట్ అని అనుకుంటే మా ఆమె మినపవడ కూడా చేద్దాం అని చెప్పింది. ఓకే అన్న. అన్నీ ఐదు రకాలను
అరటిపండుతో ఐదు రకాలు నైవేద్యం,
శనగలది, పొంగలి, మినపవడ, స్వీటు, మళ్ళా ప్రసా పండ్లు అన్నీ కలిపి ఐదు రకాలు.
స్వీటు,
కొద్దిగా ఉప్పు,
కొద్దిగా అల్లం వెల్లిగడ్డ, అల్లం పీసెస్ వేస్తున్నాం కదా వదిలే. కొంచెం మిరియాల పొడి,
కొన్ని అల్లం పీసెస్
మిరియాల పొడి
ఇదే అలా
పౌడర్,
కొంచెం మిరియాలు దంచి పెట్టుకున్నాం ఆల్రెడీ.
కొన్ని పచ్చిమిర్చి. ఇప్పుడు అయ్యా గణపతికి ఉల్లిగడ్డ అవి నడవాయి కదా, మనం తినేది అయితేనేమో వేసుకుంటాము. ప్రతిసారి పులిగోర అవుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు పులిగోర తెస్తున్నారు కదా, అందుకే అంత బోర్ అనిపిస్తుంది. ఇంకా మనం ఏదన్నా మంచిగా డిఫరెంట్ తీసుకొని పోదాము అని చెప్పి మేము ఇట్లా చేస్తున్నాం.
అందరు పులిహోర, స్వీటు, మళ్ళీ లడ్డు అట్లాంటివే తెస్తారు నైవేద్యం అంటే. ఎవరికైనా పిల్లలకు కూడా తిని తిని బోర్ అయిపోతుంది అని చెప్పి మేము ఇట్లా చేద్దాం వెరైటీగా అని చెప్పి చేస్తున్నాం.
దేవునికి ఎక్కుతుంది కదా Pongal.
అయినా తింటాడా? అయ్యో, మనము టెంపుల్లోకి పోతే ఎక్కడ ఇదేంది తిరుపతికి పోయినా, మనం ఇక్కడ ఎక్కడ సైడ్ మేము ఉంది కదా ఫిలిం నగర్లో, మనం లాస్ట్ టైం పోయినప్పుడు పొంగలే తీసుకున్నాం. నేను పప్పు ఎందుకో పప్పు ఎందుకో నానబెట్టిన, సరేలే ఇది చాలా రోజులు అయిపోయింది మళ్ళీ ఖరాబ్ అయితే ఎందుకు అని నానబెట్టిన.
చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఏం కాదు,
అంటే ఎవరైనా తినే బాకి ఉండాలి, ఎవరి పేరు ఉందో.
చిన్నవి కదా ఒక్కొక్కటి తీసుకుని.
పప్పు మినపప్పు కూడా ఒకటి నాకు ఉంటుందండి. మొత్తం పప్పు మెత్తగా అయ్యేదాకా రుబ్బుకోవద్దు, ఇట్లా కొద్దిగా పప్పు పప్పు అన్నట్టే వదలాల. రౌండ్ కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి చేసి మళ్ళీ మేము రెడీ అయ్యేసరికి అదే టైం అవుతుంది. ఎంత ఎనిమిది గంటల వరకు మనం కనీసం ఏడున్నర అన్నారు, ఎనిమిది గంటల వరకు అన్నా అయిపోవాలి కదా.
ఎనిమిది గంటలకు పంతులు వస్తాడు.
మరి నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు? రెడీ అయ్యి అవన్నీ ఎక్కించుకొని
అయిపోయింది, రెండు పనులు అయిపోయినాయి. దీనికి పోసు పెట్టేసే సైడ్ వచ్చి నేనేమో Pongal రెడీ చేస్తా. సగం పెద్ద పని ఇవే, శనగలు ఉడకబెట్టడము, అంటే నానబెట్టినాం ఉడకబెట్టినాం, ఇవి చేయడం. ఇది అయిపోయిందంటే పొంగలి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోదు.
మళ్ళీ మెత్తగా ఉడకాలి కదా అది.
అది కూడా చాలా బాగా నానబెట్టినాము, చూపిస్తా. మా ఆమెకు ఇక్కడ మినపోడలు వేసుకోమంటున్నా, నేను ఇక్కడ Pongal రెడీ చేస్తా. ఓకేనా? ఓకే. పొంగల్కి భవన్ అయితే పెట్టిన, అంటే కిలోన్నర బియ్యము, కిలో పప్పు తీసుకున్నా. అసలు పెసరపప్పు ఇంకా కొద్దిగా ఎక్కువనే వేయాలి, కాకపోతే ప్రజెంట్లు కిలో తీసుకున్నా. ఓకే ఓకే సరే, ఇదైతే పోద్దాం. మధ్యలో తక్కువ పడితే చూద్దాం.
ఎట్లా పోసినా బాధ ఏం లేదు, అది లూజే ఉండాలి కానీ అదేమో.
లూజ్గా ఉండాలి కాబట్టి మధ్యలో మళ్ళీ చూసుకోవచ్చు.
కాకపోతే నీళ్ళు ఎసరు తక్కువ అయితేనే కొద్దిగా పలక అవుతుంది, అది చూసుకోవాలి. ఎక్కువైతే ఏం బాధ ఏం లేదు.
దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నా.
Okay right.
ఈ నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇందులో వేస్తున్నా.
నానబెట్టుకున్న బియ్యం ఏ ఏంటంటే సన్న బియ్యం కాదండి, కంట్రోల్ బియ్యం అంటారు, అదైతేనే బాగా అవుతుంది.
అంటే కం కంట్రోల్ బియ్యం అని కాదండి, ఇదేంటంటే పొంగల్కి ఇట్లాంటి బియ్యం వాడితేనే బాగుంటుంది. సన్న బియ్యం కూడా వాడుకోవచ్చు. అదేమైపోతుంది అంటే మొత్తం చల్లగా అయిన తర్వాత పలుకు పలుకు అవుతుంది. ఇది ఏంటంటే ఇది కొంచెం మనం లేట్ తీసినా కూడా మెత్తగానే ఉంటుంది. ఇది దీనికి మెత్తగా ఉండాలి, పిల్లలైతే ఇష్టంగా తింటారు.
మా ఆమె శనగలకు రెడీ చేసి పెట్టింది గోలియానికి. నూనె పోసింది, జీలకర్ర ఆవాలు, మంచి ఎండుమిర్చి కూడా వేస్తుంది,
అయిపోద్ది. కరివేపాకి
అట్లాగే పచ్చిమిర్చి కలుపు కలుపు, అట్లే పచ్చి కొత్తిమీర, సారీ కరివేపాకు.
వేస్తే ఏంటంటే పచ్చిమిరపకాయలకి మంచిగా పట్టుకుంటుంది. ఉడికేటప్పుడు కూడా వేస్తే బాగానే ఉంటుండే కానీ గుర్తుకులేదు. ఏమో టేస్ట్ చూడొద్దు, దేవుని ప్రసాదం అంటే
శనగలు ఉడికేటప్పుడు మనము పసుపు అయింది ఉప్పు వేయలే, మర్చిపోయినాము.
వెయ్యాలి అసలు. మాకు టైం అయిపోతుంది, టైంకి పోవాలన్న టెన్షన్ నాకు ఏదన్నా ఉంటే.
ఈ శనగలు
శనగలు ఇట్లా కలిపేసుకుంటే అయిపోద్ది.
అంతేనా, పోసులేసి కలపడమేనా?
అంతే.
వేయాలా అని అడిగిన.
పప్పు కూడా ఉడకాలి కదా నీకు, మసలేదేంది?
స్వీట్కే పేరు వచ్చింది. ఇది మసిలిందండి, హాఫ్ కేజీ రవ్వ వేస్తున్నా. ఇలాచి పౌడరు, కాజు, బాదం. సో రవ్వ కేసరి అయితే అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. మన పొంగల్కి పోసేస్తున్నా. పోసుకైతే రెడీ అయిపోయిందండి. మీకు కనుక మేము చేసే వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్
కామెంట్.
కామెంట్ కూడా చేయండి. పోస్ అయితే అయిపోయిందండి. రెడీ అయ్యి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి, టైం లేదు.